సరే, మెమరబుల్ పనులు ఏమేం చేశారు అంటే వార్డులో?
వార్డులో సీసీ రోడ్స్ చేసినాము, అండర్ డ్రైనేజ్, శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్ళు, ఐమాక్స్ లైట్లు, మల్టీపర్పస్ కమిటీ వాళ్ళు, ముదిరాజ్ కమిటీ వాళ్ళకి, మన శివాలయంలో చుట్టుముట్టు కాంపౌండ్ వాళ్ళకి కూడా శాంక్షన్ చేపించుకొచ్చినాం. ఇంకా మా హయాంలో, అమ్మగారు ఉన్నప్పుడు హయాంలో మాకు ఒక 60 లక్షలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. ఇంకా వర్కులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అవి కూడా మేము పూర్తిగా క్లియర్ చేస్తాం. పాత పాలమూరు కానీ, శివశక్తి నగర్ కానీ, తెలుగేరి మేకల బండలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్నీ క్లియర్గా చేసేది ఖచ్చితంగా దాన్ని క్లియర్గా చేసి పెట్టేస్తాం.
ఇప్పుడు మీ వార్డు పరిధిలో చాలా మటుకు అంటే 70% కూలీనాలు చేసుకునే ప్రజలు, రోజువారీ పనులు చేసుకొని ఉపాధి పొందే ప్రజలే ఉన్నారు. అంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ బాగానే వచ్చినాయి. కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. డ్రైన్స్ ఇంకా సరిగా నిర్మాణం జరగలేదని ఉంది. దాని విషయంలో ఇప్పుడు గెలిస్తే ఏం శ్రద్ధ తీసుకుంటారు మీరు?
గతంలో మేము ఆల్రెడీ పెట్టాం, 800 మీటర్లు కూడా ఉన్నాయి ఇంకా, అంటే ఆ పెండింగ్ ఉంది వర్క్. ఖచ్చితంగా అవి ఫుల్ఫిల్ ఖచ్చితంగా చేస్తాము. అవి పబ్లిక్ కూడా హామీ ఇస్తున్నాము, పబ్లిక్ కూడా భరోసా ఉంది మా పైన, మేము చేస్తామని ఖచ్చితంగా.
మీ పీరియడ్లో ఒకటి మెయిన్ నాలా ఒకటి అయినా?
అవును, మా ఇక్కడ మేము మా పీరియడ్లో గతంలో ఒక చిన్నపాటి వర్షం పడితే ఈ ఏరియా మొత్తం ఫుల్ వాటరే వచ్చి మొత్తం నిండిపోతున్న వాటరు.
అది ఎక్కడ? అది అంతకుముందు సమస్య ఎట్లా ఉన్నది? అవును అవును,
మంత్రి గారిని రాత్రి 1-2 గంటలకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చి ఏంది అధికారంలో ఉన్నప్పుడే 1 గంటలకు తనని ఇంటికి పోయి తీసుకొని వచ్చి చూపిస్తే తను అప్పటిదప్పుడే చూసి అందరినీ అధికారులను పిలిపించి ఇక్కడ నుంచి ఇట్లా చేశాను.
అధికారంలో ఉన్నప్పుడు
మెయిన్ పెద్ద ట్రైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏ వర్షం పడ్డా కూడా మాకు ఏం లేదు, హాయిగా మేము నిద్రపోతున్నాం.
5 ఏళ్ల పాటు ఇక్కడ కనీసం అరగంట పాటు వాన పడ్డా కూడా ఇల్లు మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉన్నది. చాలామంది ఇబ్బందులు రోడ్డు మీద ఉంటుంది. కనీసం 4-5 రోజులు రోడ్ల మీద ఉండాల్సిన పరిస్థితి ఉండేది. ఆ టైంలో కూడా మీరు చాలా సర్వీసెస్ చేసారు, వాళ్ళకు కనీసం తినడానికి తిండి ఇటువంటివన్నీ సమకూర్చారు. ఇప్పుడు ఆ సమస్య తీరిపోయింది. మీ హయాంలో అది మేజర్ కదా, దాన్ని ప్రజలకు ఎట్లా చెప్తున్నారు మీరు? అంటే దాన్ని చెప్పుకోవాలి కదా, అట్లా వచ్చా సరేనా?
ఏదో ఏదో ఓట్లు వేయించుకున్నాము, ఏదో తెల్ల షర్ట్ వేసి ఇంట్లో కూర్చున్నాము అనేది కాదు కదా. ఖచ్చితంగా వార్డులో ఏ సమస్య వచ్చినా ముందుగా మేము ఖచ్చితంగా రెస్పాన్స్ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే వార్డు అనేప్పుడు నా కుటుంబ సభ్యులకు ఏది ఉన్నా కూడా ముందర నిలబడి, ఇప్పుడు వరదల 4 రోజులు వరదల వాళ్ళు ఏం వండుకోలేకపోతారు.
అవును
నేను మా ఇంట్లో కూడా వాటర్ వచ్చిన నేను వేరేతో నా టిఫిన్లు అవన్నీ చేసి మా వాళ్ళకు కడుపు ఖాళీ కాకూడదు, మా వాళ్ళు కూలీనాలు చేసుకునేటోళ్ళు అందరు ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని ప్రతిదీ వాళ్ళకు ఇంటి దగ్గరకు పోయి నేను కానీ మాతోన ఉన్న యూత్ అందరు కలిసి వాళ్ళకు భోజనాలు ఏ ఉన్నా అన్ని సదుపాయాలు అన్నీ చూసుకున్నాం.
అవును. ఇదే కాకుండా మీరు గతంలో కరోనా సమయంలో కూడా అంటే ప్రజలు బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా చాలా సర్వీసెస్ చేసిండ్రు. అప్పుడు చాలామందికి హాస్పిటలైజ్డ్ అయితే కూడా వాళ్ళకి ఇమీడియట్ రెస్పాన్స్ ఇచ్చిండ్రు. అప్పుడే జరిగిన ఏమైనా మీకు జ్ఞాపకం ఉన్నాయా? అంటే పలానా వాళ్ళని సేవ్ చేసిన నేను.
ఉన్నాయి. ఎందుకు మంత్రి గారికి ఒక్క ఫోన్ చేసి సార్ ఇట్లా మా వాళ్ళకి బెడ్ అరేంజ్ కాలేదు ఇట్లా ఇట్లా అని ఇంతమంది వాళ్ళు చెప్పకుండా సడన్గా ఇంక కరోనా వస్తుందంటే చనిపోయే స్టేజ్లో ఉంది, అన్నీ ఎట్లా ఉన్నాను. మంత్రి గారికి ఫోన్ చేయగానే అప్పటిదప్పుడే బెడ్ అరేంజ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళని మళ్ళీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళకి అన్ని సదుపాయాలు చూసుకొని మా వంతు మేము సాయం చేసాము. మా వార్డులో ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా నా కుటుంబ సభ్యులకు సమస్య వస్తే ఎలానో అది చూసుకొని ఉన్నాం. మాకు మంత్రి గారు ఉన్నప్పటి నుంచి ఏ ఇబ్బంది లేకుండా హాస్పిటలైజ్ కూడా ఏదున్నా కూడా ఈ నుంచి వెళ్ళి ఫోన్ చేయగానే మాకు న్యూస్లో అన్ని బెడ్ అరేంజ్ చేసి పెడుతున్నాయి. ఒక చనిపోయేటోళ్ళు కూడా బతికొచ్చి చాలా మంది వచ్చారు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ ఎల్ఓసీలు కానీ ఇప్పుడైతే నా వార్డులో ఏం వస్తున్నాయో కూడా మాకు తెలుస్తలేదు.
అంటే మీరు అధికారంలో ఇంకా కాస్త ఉన్నాగానే ప్రభుత్వం మారింది కదా, కొత్త ప్రభుత్వం నుంచి మీకు ఏమన్నా సహాయం లభించింది అంటే వార్డుకు సంబంధించిన డెవలప్మెంట్కి
ఏం రాలేదండి. ఏమొచ్చింది ఇప్పుడు?
రిప్రజెంటేషన్ చేసినా ఏమన్నా మీ వార్డులో ఏమైనా ఇబ్బంది?
ఏం రాలేదండి. మా మంత్రి గారు శాంక్షన్ చేసిన బడ్జెటే దాన్ని బట్టే వాళ్ళు తిప్పి అదే ఇచ్చిండ్రు. అదే బడ్జెట్ మేము చేస్తున్నాం ఏం చేస్తున్నామని ఇప్పుడున్న నాయకులు ఇక్కడ వచ్చి మేమే చేస్తున్నామని ఒక కౌన్సిలర్కి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళంతా వాళ్ళే టెంకాయలు కొట్టుకోము అది కొట్టుకోము అది కాదు కదా,
డెమోక్రాట్ కాదు. ఓకే, ఇంకా అంటే మీరు 5 ఏళ్ల కాలంలో మిగిలిపోయిన అభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయి? ఇవి చేస్తే ఈ వార్డు ఇంకా ఫుల్ ప్లేట్స్గా అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైడ్ డ్రైన్ చేసిండ్రు, ఆ పెద్ద డ్రైన్ చేయడం వల్ల చాలా సమస్య తీరింది, నీళ్ళు మళ్ళీ రాని పరిస్థితి నెలకొంది. అటువంటి మేజర్ ఏమన్నా మిగిలిపోయినాయి?
ఇంకా మేజర్ ఏం మిగిలిపోలేదండి. మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి ఖచ్చితంగా. ఇప్పుడు నాకు ఈ వార్డు ప్రజ్ఞా స్కూల్ దీనికిలో కొత్తగా వచ్చింది. మన ఢిల్లీ ఒలింపియాడ్ ఆపోజిట్లో విశ్వ పరిషత్ ఆఫీస్ ముందర అక్కడ ఉన్న ఆ బిట్ కూడా వచ్చింది. ఆ బిట్లో కనీసం ఇంతవరకు ఒక వర్క్ కూడా స్టార్ట్ కాలేదు. అక్కడ నుంచి మేము స్టార్ట్ చేసుకుంటా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండి అన్ని వర్కులు ఖచ్చితంగా చేస్తామని హామీ ఇస్తున్నామండి.
మీరు ఎంతో డెవలప్మెంట్ చేసిండ్రు, ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉన్నారు, ఏ సమయంలో అయినా ఎవరికైనా పోయారు, పార్టీలకు అతీతంగా మంచి పని చేసిండ్రు. ఆ పేరు మీకు ఉంది, ఆ గుడ్ నేమ్ మీకు ఉంది, ఎంటైర్ టౌన్లో మీకు ఆ గుడ్ నేమ్ ఉంది. అయితే నవకాంత్కే ఈసారి, గతంలో మీ అమ్మగారు ఉన్నారు, ఇప్పుడు మీరు డైరెక్ట్ ఉన్నారు, నవకాంత్కే ఓటు ఎందుకు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
అవును, నవకాంత్కి ఎందుకు ఓటేయాలంటే నేను ఈడ చేసిన ప్రతి గడప చెప్తుంది నవకాంత్కి ఎందుకు ఓటేయాలనేది. ప్రతి గడపతో అడగండి నవకాంత్కి ఎందుకు ఓటేయాలని. మా
అంటే మీరు చెప్పుకోవాలి కదా, ప్రజలకు చేరుతుంది సమాచారం.
ప్రజలకు నేను చేసిన ప్రతి గడపకు ఏం ఆపద ఉన్నా నవకాంత్ తన కొడుకులాగా ముందరికొచ్చి పని చేసిండని ప్రతి ఇంటికి తెలుసు. ఇంకా నేను చెప్పుకోకూడదు అవి మా వాళ్ళది. ప్రతి సమస్య చేసిన ఏదున్నా కూడా ముందర పోయి నేను ఒక పెద్ద కొడుకులాగా ముందర నిలబడి పనిచేసిన. చిన్న పెద్ద ఎవరున్నా కూడా అందరినీ అన్నా అని అది మంచిగా ఆప్యాయతంగా పలకరించి పనిచేశాను.
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ ఉంది, లోకల్లో కాంగ్రెస్ ఉంది, మీరు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు, ఎలా దీన్ని ఎదుర్కోబోతారు?
ఎదుర్కోవడం ఎందుకు,
అంటే ఎన్నికను
ఖచ్చితంగా కార్పొరేషన్ అయింది, ఖచ్చితంగా గట్టిగా కొట్లాడతాము. నేను పని చేసిన నా వార్డు పబ్లిక్ నన్ను, నా వార్డు ఉన్న అందరు ప్రజలందరూ నన్ను ఆదుకుంటారు. ఖచ్చితంగా వాళ్ళు భారీ మెజారిటీతో నన్ను గెలిపిస్తారని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
చివరి చెప్పండి, మీరు ఎన్నికల హామీ ఏమి ఇస్తున్నారు ఇప్పుడు?
ఎన్నికల హామీ ఏమున్నా వర్కులు ఏవేవి పెండింగ్ ఉన్నావో ఖచ్చితంగా అవన్నీ గట్టిగా కొట్లాడి నేనే ఇప్పుడు, గతంలో అమ్మగారు ఉన్నప్పుడు నేను లోపలికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు నేనే కార్పొరేటర్గా నేనే మన కౌన్సిల్కి వెళ్ళి ఖచ్చితంగా ఏది ఉన్నా ప్రతి బడ్జెట్, ఒక్కొక్క బడ్జెట్ ఖచ్చితంగా నా వార్డుకు ఫుల్ఫిల్ చేస్తానని నమ్మకం ఇస్తున్నాను. కొత్త వార్డు వచ్చింది కూడా నన్ను వాళ్ళు నమ్ముకొని నన్ను కూడా నాకు వాళ్ళు కూడా వేస్తారు ఓట్లు, వాళ్ళకు కూడా కంప్లీట్గా ఏదున్నా ఫుల్ఫిల్ చేసేస్తాను నమ్మకంగా. ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ ఫుల్ఫిల్ చేసేస్తామండి.
అంటే గతంలో మీ అమ్మగారు ఉన్నప్పటికీ ఇప్పటికి వార్డు చేంజ్ అయింది కదా, ఆ ఇబ్బంది మీకు ఏమైనా ఎదుర్కోవచ్చా?
ఇబ్బంది అయ్యింది. మేకలబండ చేసిన మేకలబండ ఖచ్చితంగా వాళ్ళు బాధపడుతున్నారు. ఒక మంచి నాయకుని పోయినాం కదా, ఏదన్నా మాకు అర్ధరాత్రి మా అన్న మా తమ్ముడు వస్తుండే అని వాళ్ళు కొంచెం బాధపడ్డారు. నేనేమన్నా పక్కింటోళ్ళేనే కదమ్మా, నేను పోయినా మీరు ఫోన్ చేస్తే అందుబాటులో నేనే ఉంటా, ఫోన్ చేస్తే వస్తాను. వాడు కాదు మనుషులు కావాలి మనకు. ఇప్పుడు రేపు వాడితో ఏముందన్న, వాడేం చేస్తాను చెప్పు. నా వాళ్ళ నేను ఏమైనా పని చేస్తే ఖచ్చితంగా వాడి పనులు అంటే ఈ రోడ్లు సీసీ రోడ్లు అయితే చేయలేకపోతాను. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ ముందు నేనే పక్క వాడికి కూడా నేను పోతాను.
మనిషిగా స్పందించు. Thank you. ఇది నవకాంత్ గారి యొక్క ఒపీనియన్. నవకాంత్ గారు ఏమంటున్నారంటే ఖచ్చితంగా ఈ వార్డులో ప్రతి గడపను అడిగితే తను చేసిన పని ఏంటో చెప్తారని, ఒక పెద్ద కొడుకులా అందరికీ అందుబాటులో ఉండి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పనిచేశానని, కరోనా సమయంలో గౌరవ మంత్రి ఆనాటున్న శ్రీనివాస్ గౌడ్ గారి సహాయ సహకారాలతో ఎంతోమంది ప్రాణాలను కాపాడారని, మేజర్గా చెప్పాలంటే గతంలో కనీసం ఒక 15 నిమిషాలు వర్షం పడితే కాలనీ మొత్తం నీలమయం అయిపోయేదని, ఆ సమస్యను గౌరవ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ గారి హయాంలో పెద్ద డ్రైన్ నిర్మించి ఆ సమస్యను తీర్చడం తనకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చిందని, గతంలో తన మాతృమూర్తి గారు కౌన్సిల్లో ఉండేవారని, అప్పుడు ఎన్నో పనులు చేయలేక బయట ఉండి కొద్దిగా బాధపడేవారని, ఇప్పుడు డైరెక్ట్గా తానే వెళ్ళి అక్కడ చెప్పండి.
ఇంకొకటి గతంలో డ్రైన్ చిన్నపాటి వర్షం వచ్చినా కూడా వాడు మొత్తం మునిగిపోతే అందరూ ఉండి అక్కడ ఉన్న అందరి సమస్య ఏంటంటే ఆ డ్రైన్ ఉంది పెద్దగా చేయాలి, చుట్టుముట్టు ఉన్న ఇండ్లన్నీ కూలగొట్టాలి అన్నారు. నేను మంత్రి గారి దగ్గరికి మా వాళ్ళు చిన్న బీదలు లేబ, మేము పొద్దుగాలు లేస్తే పని చేసుకొని బతికే వాడు మాది, అందరం మేము పని చేసుకొని బతికేటోళ్ళం. వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని వచ్చినాక ఆ ఇల్లు అవి కూలగొట్టాలంటే నాకు కూడా మంచి కాలేదు. మంత్రి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ఇట్లా ఉంది, ఇట్లా కడతా ఉంది, ఖచ్చితంగా మాకు అది చేయకుండా ఏమైనా సమస్య చేయగలరు అంటే మంత్రి గారు ఆలోచన చేసి ఆ డ్రైన్ని అక్కడ మలిపించేసి ఇప్పుడు చిన్నపాటి వర్షం కూడా మేము హాయిగా నిద్రపోతున్నాం.
అవును,
ఎవరి ఇల్లు కూలగొట్టాలి, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళు పాపం కంటిన్యూ నిద్రపోతున్నారు.
ఎస్ కాదు. ఇలా అనేక రకాలుగా వార్డు కాలనీలో సమస్యల పరిష్కారం కృషి చేశానని, ఏ ఒక్క ఇల్లు కూల్చకుండా అంత పెద్ద డ్రైన్ నిర్మించానని, గౌరవ మంత్రి గారి సహాయ సహకారాలు వారు ఇచ్చిన ప్లానింగ్తో ఏ ఒక్కరికి చిన్న నష్టం వాటిల్లకుండా ఈ పనులు చేయడం తనకెంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఉందని, రాజకీయాల్లో ఖచ్చితంగా సర్వీస్ చేస్తేనే మనకు గుర్తింపు వస్తుందని, ఆ సర్వీస్లో 5 ఏళ్ళు తాను పనిచేశానని, ఇప్పుడు నేరుగా తాను కౌన్సిల్లోకి వెళ్ళడానికి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని చెప్పండి.
5 ఏళ్ళు కూడా మేము ఒక మాట చెప్తున్నాను, మేము గెలిచిన 5 ఏళ్ళు అయితే పని చేయలేదు.
గెలిచిన వెంబడే కరోనా 2 ఇయర్స్ కరోనా వచ్చింది. కరోనాలోనే మేము తిరిగినాము. కరోనాలో అయితే ఏం వర్కులు అయితే చేయలేదు. అది ప్రతి ఇంటికి ప్రతి సమస్య ఏది ఉన్నా కూడా మా అంతా మేము కృషి చేసినాం. కానీ వర్కులు అయితే ఏం చేయలేకపోయినాం. వరదలు కూడా వచ్చినాయి. ఒక 1 ఇయర్లో వరదల్లో కూడా మేము 1 ఇయర్ దానిలో ఆడినాం.
అవును,
మా సమస్య చూసి మంత్రి గారు ఖచ్చితంగా ఈ వార్డుకి ఏదో చేయాలి, ఈ వార్డులో ఏది లేకుండా ఏదైతే సమస్య పెద్దగా ఉందో దాన్ని ఎట్లా తీయాలో అని డ్రైన్, పెద్ద డ్రైన్ అక్కడ కట్టారు.
ఓకే.
ఆ సమస్య అందరికైతే ఇప్పుడు ఏం లేదు, మేము హాయిగా ఉన్నామండి.
ఇది పరిస్థితి. అంటే ఖచ్చితంగా వార్డులో ఈసారి తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో గెలిచి కౌన్సిల్లోకి వెళ్ళి మున్సిపల్ కార్పొరేషన్ మారినందువల్ల పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వ నిధులు, అటు రాష్ట్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి వార్డును ఒక మోడల్ కాలనీగా ఈ కాలనీని మొత్తం మార్చడమే తన ఏకైక లక్ష్యమని, తనకు వేరే వ్యాపకాలు లేవని, రాజకీయమే సేవనే తనకు వేరే పెద్ద వ్యాపకమని, వేరే బిజినెస్లు కానీ ఎలాంటి తనకు పనులు లేవని, కేవలం సర్వీస్ ఓరియంటెడ్గానే తన తండ్రి నుంచి ఇప్పటివరకు కొనసాగుతున్నానని, ఖచ్చితంగా తన తండ్రి చూపిన మార్గంలోనే కొనసాగి ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి వారి ఆశీర్వాదం చూరగొని ఒక మోడల్ కాలనీగా దీన్ని తీర్చిదిద్దుతానని వారు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Thank you.